అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మరొకసారి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో నుంచి ఒక సందర్భాన్ని మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనాన్ని మనం అందరం చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ప్రియులారా, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా, 2వ వచనం నుంచి కూడా మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, జాగ్రత్తగా మీరు ఆలోచించినట్లయితే వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వాభావిక సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. పిల్లరా, మీరు జాగ్రత్తగా ఆలోచించినట్లయితే శరీరానికంటూ కొన్ని కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు అనేవి దేవునికి విరుద్ధమైనవి. వాయుమండల సంబంధ అధిపతి అనగా అవిధేయులైనటువంటి వారిని దేవుని యొక్క ఉగ్రతకు పాలయ్యే విధంగా, దేవుని యొక్క ఉగ్రతకు లోనయ్యే విధంగా పాపములో అపరాధములలో చిక్కించుకొని, అనగా అపరాధాలలో వాళ్ళని చిక్కించి చిక్కులు కల్పించి వాళ్ళని అపరాధాలలో ఇరికించి తన వలలో కూర్చుకొని గంతులు వేయచ్చు ప్రేరేపించు శక్తి అనగా సాతాను, అనగా చీకటి సంబంధమైన శక్తి, అనగా లోక సంబంధమైనటువంటి శక్తి. ఇంతకీ లోకంలో ఏమున్నాయి ఇంతకీ అనగానే మనకి యోహాను గారు రాసిన మొదటి పత్రికలో చాలా స్పష్టంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏమని? లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. అంటే ఈ శరీరాశలలో కానీ, నేత్రాశలలో కానీ, జీవపు డంబాలలో కానీ మనల్ని ఇరికించి లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైనటువంటి ఉద్దేశాలలో మనల్ని ఇరికించి వాడి యొక్క వలలో వేసుకొని, వాడు అనగా అపవాది, అపవాది యొక్క వలలో వేసుకొని జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని కూడా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపోయే వారిలాగా చేస్తున్నాడు.
అలాంటి మనల్ని, అంటే మీరు బాగా గుర్తుంచుకోవాలి, మన బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి మనం ఆలోచిస్తే మన హిస్టరీ ఏంటి ఇంతకీ. ఇప్పుడంటే మనం దేవునిలోకి వచ్చిన తర్వాత మనకంటూ నెమ్మదికరమైన మనస్సు, మనకంటూ ఆహ్లాదకరమైన వాతావరణం, సమస్యలు ఎన్నున్నా కానీ సమాధానకరమైన మనస్సు, మనం చాలా ప్రశాంతంగా ఉన్నాం ప్రభు కృపను బట్టి. అయితే ఒకప్పుడు మన పరిస్థితి ఏంటి ఇంతకీ? మీరు బాగా ఆలోచించినట్లయితే కొంతమంది అంటూ ఉంటారండి, బ్రదర్ దేవునిలో నేను వెళ్తున్నంతకాలం నా జీవితం చాలా బాగుందండి, ఎప్పుడైతే ఆ పనికి మారినటువంటి కొన్ని కార్యక్రమాలు నేను చేశానో ఏమండి అదే మళ్ళీ ప్రారంభమైంది, నా వేదనలకు మామూలుగా లేదు బ్రదర్, దయచేసి నేను మళ్ళీ వాటిలో నుంచి బయటకు వచ్చేలాగా నా నిమిత్తం ప్రార్థించండి బ్రదర్. కరెక్ట్. ఏమండి, దేవునిలో మనం ఉన్నంత వరకు మన చుట్టూ ఎన్ని సముద్రంలో సుడిగుండాలు ఏ విధంగా అయితే మన చుట్టూ ఉంటాయో మనల్ని కప్పివేయటానికి ఒక భక్తుడు ప్రార్థన చేస్తూ ఇలా మాట్లాడతాడండి, కుడి పక్కన 10,000 మంది కూలినా, ఎడమ పక్కన 1000 మంది కూలినా, నా చుట్టూ ఎంతమంది భక్తిహీనులు నశించిపోతున్నా కానీ నాకే మాత్రమును హాని కలగదు. మన చుట్టూ ఎంత అలజడి రేగినా కూడా మనం చాలా ప్రశాంతంగా ఎప్పుడు ఉండగలమయ్యా అంటే మన మనస్సు దేవుని మనస్సుతోటి కేంద్రీకృతమై, మన మనస్సు దేవుని మనస్సుతోటి ఏకీభవించి ఏక మనస్సు గలవారై మనం ఎప్పుడైతే దేవుని కొరకు మనం ఆలోచిస్తూ దేవుని కొరకు బ్రతుకుతూ వెళ్తామో ప్రియులారా, నిజంగా మనలో జీవం ఉంటుంది. జీవము గలవారు ఏం చేస్తారండి ఇంతకీ అంటే అలర్ట్గా ఉంటారు. జీవము గలవారు ఏం చేస్తారండి ఇంతకీ? ఏదైనా ప్రమాదం వస్తున్నప్పుడు తప్పించుకుంటారు. ఏమండి మీరు ఆలోచించండి, మనకు అర్థం అవడం కోసం చిన్న ఉదాహరణ చెప్తాను. బ్రతికున్నప్పుడు పిన్నిస్తో గుచ్చడం కొరకు మన కంటి దగ్గరికి పిన్నిస్తో గుచ్చడం కొరకు ఎవరైనా వచ్చారనుకోండి, ఎలా పిన్నిస్ తీసుకొచ్చి మన కంటిలో అలా పొడుస్తున్నప్పుడు అలా మనం కళ్ళు అప్పచెప్పి కూర్చుంటామండి. వెంటనే కళ్ళు క్లోజ్ చేసేస్తామండి, ఐస్ క్లోజ్ చేసేస్తాం. ఎందుకంటే మనలో జీవం ఉంది, మనలో ఆత్మ ఉంది, ఆత్మయే జీవింపజేయుచున్నది కనుక, జీవింపచేయు ఆత్మ మనలో ఉంది కనుక మనం ఏం చేస్తామంటే ప్రియులారా, ఒక ప్రమాదం, ఆ కంటికి ఒక చిన్న ప్రమాదం అక్కడ దాకా ఎందుకంటే మన కంటిలో నలుసు పడింది అనుకోండి, తల్లడిల్లిపోతామండి. లేదా మనం రోడ్డు మీద వెళ్తూ ఉన్నామండి, పైనుంచి ఏదో మన చేతి మీద పడిందండి, వెంటనే దాన్ని మనం క్లీన్ చేసుకుంటామండి. ఎప్పుడు అంటే మన శరీరం మీద అపవిత్రమైనటువంటిది లేదా ఏదైనా కొంచెం ఇబ్బంది కలిగించేది ఏదైనా మన శరీరం మీద పడినా, మన కంటి దగ్గరికి వచ్చినా, మన కంటిలో నలుసు పడినా కానీ వెంటనే మనం అలర్ట్ అయిపోయి మనం ఏం చేస్తామంటే దాంట్లో నుంచి బయటికి రావటం కొరకు మనం ప్రయత్నిస్తామండి. దాన్ని క్లీన్ చేసుకుంటాం, అంటే శరీరాన్ని క్లీన్ చేసుకుంటాం.
అదే ఈ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ప్రియులారా, బ్రతికున్నప్పుడు షర్టు మీద బురద పడితేనే చాలా గిలిటీగా ఫీల్ అయ్యి, చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యి ఆ షర్టు వెంటనే చేంజ్ చేసుకుని వేరే షర్టు వేసుకునే మనం, ఎప్పుడైతే ఈ ఆత్మ దేహాన్ని విడిచిపెడుతుందో అప్పుడు శరీరం వేసుకున్న షర్టు కాదండి, శరీరం వెళ్ళి మట్టిలో పూడ్చిపెడుతున్నా కానీ, మట్టిలో పాతి పెడుతున్నా కానీ కనీసం చలనం ఉంటుందండి. ఎందుకో తెలుసా? ఆ శరీరము చచ్చినదాయను. అదేవిధంగా ఆత్మీయంగా మనం కూడా చచ్చిన వారమై ఉండగా, అంటే మన కుటుంబంలోకి ఎన్నో సమస్యలు వస్తూ ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, ఎన్నో అలుముకుంటున్నాయి, ఒక మనశ్శాంతి లేదు, చాలా ఇరిటేట్గా ఉన్నాం, చాలా ఇబ్బందిగా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఎందుకు వచ్చే మనకు అలాంటి పరిస్థితులు? ఎందుకంటే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా. పేరుకి నవ్వుతూ ఉంటామండి, కానీ మనసు నిండా దుఃఖం ఉంటుందండి. పైకి మాత్రం చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటామండి, మనసులో మాత్రం చిక్కులన్నీ ఉంటాయండి. ఇలాంటి పరిస్థితులు అనేవి బయటికి చెప్పకపోయినా కానీ మనలో కొంతమంది ఎదుర్కొనే ఉంటారండి. అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు మన జీవితంలోకి వచ్చినప్పుడు ప్రియులారా, మీలో ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే సంతోషం అండి. దేవుని యొక్క సన్నిధిలోనండి ఆ దుఃఖంతో ఉన్నప్పుడండి, ఆ మనలో ఉన్నటువంటి ఆ హృదయ వేదన, మనోదుఖం అంటారు చూసారా, ఆ హృదయం నిండా ఉన్నటువంటి ఆ దుఃఖాన్ని అంతా కూడా మనం వెక్కి వెక్కి ఏడ్చి ఆయన సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి కన్నీటి ప్రార్థన అంటారు చూసారా, కన్నీటి ప్రార్థనతోటి మన కన్నీళ్ళన్నీ కూడా ఆయన సన్నిధిలో మనం విడిచిపెట్టినప్పుడు దేవాది దేవుడు అంటున్నారండి, నీ కన్నీళ్లను బుడ్డిలో దాచుకొని ఉన్నాను. ప్రతి కన్నీటి బొట్టుని ఒక అమృతంగా, ప్రతి విషాదకరమైనటువంటి కన్నీటి బొట్టుని ప్రియులారా విశాలమైనటువంటి హృదయం కలిగిన వాడిగా ఆయన ఏం చేశారంటే మన జీవితంలో మేలులు చేశారు. అందుకంటారండి, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు వజ్రాలు ఇస్తా అంటలా, నేను మీకు లక్షాధికారిని చేస్తా అంటలా, నేను మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తా అంటలా. ఎందుకంటే కోటీశ్వరుడికైనా, డాక్టర్కైనా, లాయర్కైనా, ఇంజనీర్కైనా, టాపర్కైనా, పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా, పిల్లలు ఉన్నా లేకపోయినా, ప్రతి ఒక్కరికి లేనిది కేవలం ప్రభువు దగ్గర మాత్రమే దొరికేది ఏదైనా ఉందంటే కనుక సమాధానము. నువ్వు ఎంత కోటీశ్వరుడమైనా కానీ, నీ దగ్గర సమాధానం ఉండదు. ఎప్పుడు నీ దగ్గర సమాధానం ఉంటుంది, ఎప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎప్పుడు నీ మనసు నెమ్మదిగా ఉంటుందంటే అది ప్రభువులో ఉంటుంది తప్ప ప్రాపర్టీస్లో కాదండి. డబ్బుంటే మహా అయితే పలుకుబడి ఉండొచ్చు, డబ్బుంటే మహా అయితే 10 మంది నిన్ను పొగడొచ్చు, కానీ ప్రభు ఉంటే మాత్రం నీ హృదయంలో ఏముంటుందంటే సమాధానం ఉంటుందండి. అందుకే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు ఆయన మిమ్మల్ని ఎలా బ్రతికించారని మనం చూద్దాం. 2వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, మీ అపరాధముల చేతను, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం మనం చూస్తే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనందరం మరణించినటువంటి వారుగా ఉన్నప్పుడు ప్రియులారా, ఆయన మనల్ని బ్రతికించారు. ఎలా బ్రతికించారంటే తెలుసా? మీరు చూస్తానండి, మనలో ఒక విశ్వాసాన్ని కలిగే విధంగా ఆయన మాటలు మనకు తెలియజేసి, ఆయన ప్రేమ చూపించి, చూడుము నరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను నిన్ను విడువను ఎడబాయను, ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడును నేనే అని ప్రసంగాలలో కాదండి ఆయన చెప్పింది, ప్రవర్తనలో చూపించారు. మనం ఎన్నిక లేని వారమైనప్పటికీ, బలహీనులమైనప్పటికీ, వెర్రివారమైనప్పటికీ, అనేక మంది చేదరించుకున్నప్పటికీ, అనేక మంది దూరం చేసుకున్నప్పటికీ, ఆయన మాత్రం హత్తుకొని మెడ మీద ముద్దు పెట్టుకొని మరి మన జీవితాలలో తన ప్రేమను మనకు చూపించి ప్రియులారా, ఎంత డిస్టర్బెన్స్తో దేవుడి దగ్గరికి మనం వచ్చామో దానికి డబల్ హ్యాపీనెస్. చూడండి, మీరు బాగా గమనించినట్లయితే ప్రియులారా, ప్రభు యొద్దకు రాకముందు మన జీవితం ఎలా ఉంది, ప్రభు యొద్దకు వచ్చిన తర్వాత ఎలా ఉందని క్రాస్ చెక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం నిజంగా దేవుని వాల్యూ అర్థమవుతుంది.